అర్ఘ్యాధిపతి, మేఘాధిపతి కూడా ఉండుతోటి తర్వాత నీరసాధిపతి కుజుడు. కొన్ని ప్రజా కల్లోలాలు, ప్రజా వ్యతిరేకతలు, ఆకలి బాధలు, రోగాల కారకుడు శని గనుక, మంత్రి శని గనుక రోగ భయ పీడితులు కూడా ఆ నామం బట్టి, ఆ యొక్క అక్షరం బట్టి ఉన్నటువంటి మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం 12 రాసుల వారికి అయ్యేటువంటి చంద్ర నక్షత్రం నుంచి అయ్యేటువంటి ఫలితాల గురించి తెలుసుకుందాం. అశ్విని ఓవరాల్ గా చూస్తే 2వ తారీఖు కల్లి ఏకాదశ స్థానంలో మంచిగా ఉన్నాడు సార్, సంవత్సరం దాకా. ఎందుకంటే వృషభ రాశిలో సార్ కదా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. సరే, జై శ్రీరామ్. తప్పకుండా. అక్షరం దాకా ఉత్తర 1వ పాదం దాకా సింహరాశి, ఆదాయం 2 వాళ్ళు, వ్యయం 14 వాళ్ళు. ఈ రాశి వాళ్ళ 24 దాకా నవమ స్థానం లోపల గురువు మంచి శుభ ఫలితాలన్నది ఇచ్చేటువంటి అవకాశం ఉన్నది. తర్వాత శని
ధాన్యం ధనం పశుం బహుపుత్రో ఆనందో బ్రహ్మే దివ్యజానాత్ ప్రతిష్ఠిత య ఏవం మంగళం శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టంతు. తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.